Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ అండ్ పిల్లలు కలిసి మనోహరిని కాపాడడంతో మనోహరి సేవ్ అయిపోతుంది. ఒక్కసారిగా చావంచుల వరకు వెళ్ళొస్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది మనోహరికి చాలా ఈజీగా తెలుస్తుంది. అప్పుడే కరెక్ట్గా అరుంధతి ఫోటో నుండి గాలి రావడంతో మనోహరి అరుంధతి ఫోటో వైపు చూస్తూ, పక్కనే ఉన్న ఆరు పాప వైపు చూస్తూ, ఇదిగో ఈ ఆరు అడుగు పెట్టిందిగా, అందుకే నాకు ఈ ప్రమాదం జరిగింది అని కోపంగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అలా మనోహరి ఇది ఇలా ఉండగా ఆరు పాప అమర్ దగ్గరికి వస్తుంది. అమరేమో అలా ఇంకా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, సార్ మీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతుంది. ఏంటి పాప అని అడుగుతారు అమర్. ఏం లేదండి, మీ ఇంట్లో మిస్సమ్మ అనే ఒక ఆవిడ ఉండేదంట కదా, ఆవిడ గురించి అక్క వాళ్ళందరూ అన్నయ్య వాళ్ళందరూ చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు, ఆవిడ ఎవరో తెలుసుకోవాలనిపిస్తుంది, చెప్తారా అని అడుగుతుంది ఆరు పాప. ఇంకా అమర్ పాపం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా పక్కకి తిరిగి ఆరు పాప చూసేసరికి ఇంకా అలా డెస్క్ పైన ఆరు చిన్నప్పటి ఫోటో ఉంటుంది. ఆ ఫోటో తీసుకువచ్చి అమర్కి చూపిస్తూ, ఈ పాప ఎవరండి చెప్పండి అని అడుగుతుంది. తను నా చిన్న కూతురు, తన పేరు నీ పేరే అరుంధతి అని అంటాడు అమర్. ఓ ఈ పాపేనా, చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది, పాపని చూపించారు, ఒకసారి ఆ మిస్సమ్మ ఫోటోని కూడా చూపించండి ప్లీజ్ అని అడుగుతుంది ఆరు పాప. ఆరు పాప ఎప్పుడైతే ప్లీజ్ అని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుందో అమర్కి అరుంధతి గుర్తొస్తుంది. అరుంధతి ఎలా అయితే రిక్వెస్ట్ చేసేదో ఆరు పాప కూడా సేమ్ అదే టోన్ అండ్ కైండ్తో రిక్వెస్ట్ చేస్తూ ఉండడంతో అమర్కి చాలా ఎమోషన్ వస్తుందన్నమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఇంకా పాప వైపు చూసి తీసుకొస్తాను అని కబోర్డ్లో ఉన్న బాగీ ఫోటోని బయటకు తీస్తాడనమాట అమర్. తీసి అలా పాప దగ్గరికి తీసుకువస్తూ ఉంటే మనోహరి అమర్ అని అంటుంది. అమర్ ఒక్కసారిగా ఆగిపోతారు. ఏంటి మనోహరి, నీ కాలు టిల్ట్ అయింది కదా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. ఏం లేదు అమర్, కింద పిల్లలందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు, త్వరగా డిన్నర్ చేయాలి అంటున్నారు, కాబట్టి నువ్వు రావాలి అమర్ అని అంటుంది మనోహరి. సరే వెళ్దామని చెప్పి ఇంకా అలా అమర్ ఆ ఫోటో అక్కడ పెట్టి వచ్చేస్తాడు. ఆరు పాప కూడా ఇంకా మర్చిపోయి అలా అక్కడి వచ్చేస్తుంది. మనోహరి, అమ్మయ్య ఆ బాగీ ఫోటోని పాప చూడకుండా చేశాను, లేకపోతే ఈవిడే మా అమ్మ అని చెప్పిందంటే ఇంకేం లేదు, నా పని అయిపోయినట్టే అని మనసులో అనుకుంటారనమాట.
మనోహరి. ఇంకా అలా పిల్లలందరూ కలిసి హ్యాపీగా ఆరు పాపతో వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా అమర్ కూడా పాపకి బాగా అలవాటైపోయి దగ్గరైపోయి పాపని విడిచిపెట్టి ఉండలేనంత స్థాయిలో లైక్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల పాప వస్తూ ఉంటుంది కాబట్టి అమర్ అండ్ ఫ్యామిలీలో బాగీ ద్వారా కోల్పోయిన హ్యాపీనెస్ని, క్యూట్ మెమొరీస్ని మళ్ళీ రీట్రైవ్ చేసుకుంటూ ఉంటారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇదంతా చూస్తున్న మనోహరి అండ్ చెంబా మాత్రం చాలా డిస్గస్టింగ్గా, ఆస్టోనిష్డ్గా, లైక్ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. చెంబా మనోహరితో, మనోహరి తాను తీసుకున్న గోతులో తానే పడ్డట్టు నువ్వు పాపం ఏదో అనుకొని అమ్ముని తోసేయాలనుకున్నావు, కానీ నువ్వే కింద పడిపోయావు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఆ అమ్ముని ఏమీ చేయలేవు, అలా అని ఆరు పాపను కూడా రావద్దు అని చెప్పలేవు, కాబట్టి ఏం చేస్తావు మనోహరి అని అడుగుతుంది. నా ప్లాన్ ఏంటో నీకు తెలియదు చెంబా, తెలిస్తే ఇలా ఉండవు అని అంటారు. ఏ అమ్ము పాపని మళ్ళీ లేపేయాలని చూస్తున్నావా అని అడుగుతారు. అవును, కానీ నేను కాదు. రేపేంటో తెలుసా? రిపబ్లిక్ డే, స్కూల్లో గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తారు. అదే టైంలో మన వాడు అక్కడికి వస్తాడు. వచ్చి ఆరు పాపపై కుదరకపోతే అమ్ము పాపపై అటాక్ చేస్తాడు. ఇద్దరిలో ఒకరు పోయారనుకో, అప్పుడు బాగి గట్టిగా ఫిక్స్ అవుతుంది ఇంటికి రాకూడదని. ఇప్పుడే మాట్లాడి పెట్టాను, నువ్వేం కంగారు పడద్దు అని మనోహరి చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆరు పాప ఇంటికి వచ్చి అక్కడ జరిగిన కబుర్లన్నీ చెప్తూ ఉండడంతో బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను వెళ్ళాలి అనుకున్నా ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు. ఆయనకి నేను ఎలా దగ్గర అవ్వాలో అర్థం కావట్లేదు. మనోహరి పాపం పండింది కాబట్టి తన పాపాలు తనకే తగిలి కింద పడిపోయి కాళ్ళని వంగి నడిచేలా జరిగిపోయింది. ఇప్పుడు మనోహరి కావాలనే ప్లాన్ చేస్తుందని అర్థమైపోయింది. కానీ నేను వెళ్ళి నిజం చెప్తే ఆయన నిజాన్ని అంగీకరించగలరా, నేను చెప్పేది నమ్మగలరా అని చాలా అంటే చాలా భయంగా ఉంది అని పాపం బాగి మనసులో అనుకుంటే, అమ్మా అమ్మా రేపు రిపబ్లిక్ డే, అందరి పేరెంట్స్ వస్తున్నారు, నువ్వు కూడా రావాలి అని అంటుంది. ఏంటి నేనా? వద్దు బుజ్జమ్మ, నాకు రేపు చాలా పనుంది అని అంటుంది ఆరు పాపతో బాగి. అమ్మా నువ్వు ఖచ్చితంగా రావాలని ప్రిన్సిపల్ మ్యామ్ చెప్పారు, ప్లీజ్ అమ్మా అని అనేసరికి, ఎందుకమ్మా బాధపడుతున్నారు, వెళ్ళండి, తప్పేముంది, అయినా ఆ మనోహరినే కావాలని చేస్తుందని అంతా అర్థమైపోయింది కదమ్మా, ఇప్పుడు మీరు కనిపించినా కనిపించకపోయినా ఏమీ కాదు అని ఇంకా రాజుగారు కూడా చెప్పడంతో అలా పిల్లలనైనా ఒక్కసారి చూడాలని నలుగురు పిల్లలు వస్తున్నారని తెలుసుకొని స్కూల్కి వెళ్ళడానికి డిసైడ్ అవుతుంది బాగి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది.
అమ్ము ఆరు పాప వాళ్ళ స్కూల్లో అయితే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా కండక్ట్ చేస్తూ ఉంటారు. యాజ్ యూజువల్ ఎవ్రీ ఇయర్ ఎలా అయితే మొత్తం ఆర్గనైజ్ చేస్తూ ఉంటారో అలాగే ఇండిపెండెన్స్ డే లాగే రిపబ్లిక్ డేని కూడా చాలా గ్రాండ్గా కన్వర్ట్ చేస్తూ ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది అంజు. ఇంకా అలా అప్పుడే కార్లో అమర్ అండ్ అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అందరూ వస్తారు. రాథోడ్ కూడా వస్తాడు. సో అలా అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ మన స్కూల్ చాలా మారిపోయింది అనుకున్నాం రా, కానీ ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు అని అమ్ము వాళ్ళు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఇంకా ఆరు పాప అమర్ వాళ్ళ దగ్గరికి వచ్చి హ్యాపీ రిపబ్లిక్ డే అండి అని అమర్కి సెల్యూట్ చేస్తుంది. అమర్ చాలా క్యూట్గా ఫీల్ అవుతాడు. అలా స్టేజ్ పై డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానీ, డ్యాన్సెస్ కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, స్పీచెస్ కానీ అన్నీ జరుగుతూ ఉంటాయి. అదే టైంకి మనోహరి దూరంగా ఉన్న బాగీని చూస్తుంది. బాగీ, నాకు తెలిసే నువ్వు వస్తావని, అందుకే నా చేతికి మట్టంటకుండా ఒక షూటర్ని ఫిక్స్ చేసి ఆ అమ్ముని ఇవాళ చంపేయబోతున్నా. మొన్న జస్ట్ కాళ్ళు చేతులు విరిగేవి, ఇవాళ డైరెక్ట్గా పైకి పంపిస్తా, నిన్ను శాశ్వతంగా ఈ సిటీకి కాదు అమర్ జీవితానికే దూరం చేసేస్తా అని షూటర్కి కాల్ చేసి హలో రెడీగా ఉన్నావా అని అడుగుతుంది. మేడం ఇప్పుడే వచ్చాను మేడం, టార్గెట్ ఫోటోని చూస్తూ ఉన్నాను, ఎక్కడుందో చెప్పండి మేడం, ఏ టైంకి షూట్ చేయమంటే ఆ టైంకి చేసేస్తాను అని అంటారు. ఓకే నేను చెప్పినప్పుడు షూట్ చేయి అని మనోహరి దూరంగా నించుంటుంది. ఇంకప్పుడే అమ్ము వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళ ఓల్డ్ టీచర్స్తో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే బాగి దూరం నుండి ఇంకా ఫేస్ అంతా కప్పుకొని పాపం పిల్లల వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా మనోహరి అమ్ముని అమ్ము ఇలా రా అని కావాలని పిలుస్తుంది. ఆ ఏంటంటీ అని పాపం అలా వస్తుందన్నమాట అమ్ము. అమ్ము కార్లో వాటర్ బాటిల్ ఉంది, కొంచెం తీసుకురావా ప్లీజ్ అని అడుగుతుంది. ఆ ఓకే ఆంటీ అని అమ్ము అలా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే బాగి ఏంటి ఈ మనోహరి అమ్ముని ఒంటరిగా పంపిస్తుంది అని ఫాలో అవుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే అటువైపుగా చూసేసరికి ఒక షూటర్ అమ్ముని షూట్ చేయడానికి వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా బాగి పరిగెత్తుకుంటూ వెళ్ళి అలా అమ్ముకి అడ్డుగా నించుంటుంది. అమ్ముకి తగలాల్సిన బుల్లెట్ అనేది బాగీకి తగులుతుంది. ఒక్కసారిగా బాగీని చూసిన అమ్ము షాక్ అయిపోయి మిస్సమ్మ అని గట్టిగా అరుస్తుంది. మిస్సమ్మ అనే పిలుపు విన్న అమర్ ఒక్కసారిగా అటువైపు తిరిగి చూస్తాడు. పాపం హార్ట్లో బుల్లెట్తో బాగి కుప్ప కూలిపోతుంది. బాగి అని పరిగెత్తుకుంటూ అమర్ అలా కింద పడిపోతున్న బాగీని తన చేతుల్లోకి తీసుకుంటాడు. బాగి బాగి అని చూస్తూ ఉంటే పాపం బ్లీడింగ్ అవుతూ ఉంటుందన్నమాట బాగీకి హార్ట్కి. సో వెంటనే బాగి నీకేం కాదు అని ఇంకా అలా అమర్ ఎత్తుకొని బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. పిల్లలందరూ బాగీని చూసి ఒక్కసారిగా ఒకవైపు షాక్లో, ఇంకొక వైపు బాధగా, బాగీకేం కాకూడదని అలా ఉండిపోతారు. అమరేమో బాగీ వైపు చూస్తూ ఉంటారు. బాగీకి డాక్టర్స్ తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. డాక్టర్ ఎలా ఉంది డాక్టర్, నా బాగీకి ఎలా ఉంది అని అడుగుతారు అమర్. ఇదంతా వింటున్న ఆరు పాపకి ఏమీ అర్థం కాదు. మమ్మీ మమ్మీ అని ఏడుస్తూనే ఉంటుంది పాపం ఆరు పాప. పిల్లలందరూ ఆరు పాప వైపు చూస్తూ తను అని అంటారు. తను మా మమ్మీ, నా మమ్మీ పేరు భాగమతి, కానీ మమ్మీ నాకు సుమతి అని అబద్ధం చెప్పమంది అని పాపం నిజాలన్నీ చెప్పేస్తూ ఉంటుంది చిట్టి పాప. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట అమర్. బాగీకేం కాకూడదని మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకుంటూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి తన హార్ట్లో బుల్లెట్ అనేది చాలా లోతుగా ఇంప్లాంట్ అయింది, అది తీయడానికి ఒక స్పెషల్ సర్జన్ రావాలి, మేము అతనికి కాల్ చేసాం, he is on the way from his flight, so అతను రావడానికి మీరే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవాలి అని అంటారు. తప్పకుండా డాక్టర్, ఆయన ఎంత ఖర్చైనా పర్లేదు, ఆయన పిలిపించండి అని ఇంకా అలా అమర్ అయితే సైన్ చేస్తాడు. ఇదంతా చూస్తున్న మనోహరి ఛీ, అమ్ముకి ప్రమాదం జరిపి బాగీని దూరం చేయాలనుకుంటే ఇప్పుడు బాగీనే ప్రాణత్యాగానికి రెడీ అయిపోయింది. అమర్ బాగీని చూసేశాడు. హ్యా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇంకలా ఆ డాక్టర్ సర్జన్ వస్తారు. సర్జన్ వచ్చి బాగీకి ఆపరేషన్ చేస్తారు. So Baaghi will be from out of danger and బాగీకి ఎలాంటి డేంజర్ లేదని ఆ సర్జన్ చెప్పడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్ అండ్ పిల్లలు. ఇంకా అలా బాగీకి స్పృహ వచ్చిందని తెలిసి అలా అందరూ ఐసీయూ లోపలికి వెళ్తారు. వెళ్ళి బాగీ అలా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా అమర్ ఉంటారు. అమర్ని చూసి బాగీ కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా బాగీ తలపై చేయి వేసి నిమిరి, బాగీ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు అమర్. పర్లేదండి అని మొహం పక్కకు తిప్పుకుంటుంటే, ఎందుకు బాగీ, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు, నన్ను చూసి ఎందుకు సిగ్గుపడుతున్నావు? చూడు బాగీ, నువ్వు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? పసి పాపం తీసుకొని నేనేం అన్యాయం చేశానని వెళ్ళిపోయావని నిన్ను చూడగానే అడగాలి అనుకున్నాను, నీతో గొడవ పడాలి అనుకున్నాను, నిన్ను ఎలా అయినా అడిగి నిలదీసి తెలుసుకోవాలనుకున్నాను. కానీ నిన్ను రక్తపు మడుగుల్లో చూడగానే నా ప్రాణం చలించిపోయింది. నువ్వు లేకపోతే ఇన్నాళ్ళు ఎలా ఉన్నానా అని నా మీద నాకే అసహ్యం వేసింది. బాగి, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు మాత్రం లేకుండా నేను అస్సలు ఉండలేను. నువ్వు నా ప్రాణం బాగి. ఇంకా ఇప్పై నువ్వు నాకు ఏ కారణంతో కూడా దూరంగా ఉండకూడదు, ఉండకూడదు అని పాపం అమర్ అయితే బాగీకి చెప్పేసరికి బాగీకి చాలా అంటే చాలా కళ్ళ నిండా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. పాపం బాగీ ఇంకేమీ అనకుండా సైలెంట్గా తలూపుతుంది. పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఖచ్చితంగా మిస్సమ్మ మన ఇంటికి వచ్చేస్తుంది అని పిల్లలందరూ హ్యాపీగా ఉండేసరికి అప్పుడే కరెక్ట్గా మనోహరి, చంబ మాత్రం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు.
ఏంటి మనోహరి అలా చూస్తున్నావు? నువ్వే సీన్ రిపీట్, హారతివ్వు అని అంటుంది చెంబా. చెంబా అని అంటుంది. ఇప్పుడు నువ్వు అలా చేయలేదనుకో, నువ్వెందుకు ఇలా సైలెంట్గా ఉన్నావు, నువ్వెందుకు మొహం ఇలా కోపంగా పెట్టుకున్నావని అమర్ అడుగుతాడు. అప్పుడేం చెప్తావు అని అంటుంది చెంబా. సరే అని బాగీకి అమర్కి హారతిచ్చి లోపలికి ఇన్వైట్ చేస్తుందనమాట మనోహరి. ఇంకా అలా అమర్ బాగీని జాగ్రత్తగా బెడ్పై కూర్చోపెడతాడు. ఇంకా అమర్ నేను ఇప్పుడే మెడిసిన్స్ కార్లో ఉన్నాయి తీసుకొస్తానని వెళ్ళేసరికి మనోహరి వెళ్ళబోతుంటే హలో మనోహరి అని అంటుంది బాగీ. ఒక్కసారిగా మనోహరి చెంబ ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. అలా ఇంకా బాగీ మనోహరి దగ్గరికి పాపం మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. ఏంటి మనోహరి, ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడుతున్నావా? మళ్ళీ నేను ఇంటికి వచ్చానని కంగారు పడుతున్నావా అని అడుగుతుంది. నేనెందుకు కంగారు పడతాను అని అంటుంది మనోహరి. నువ్వు కూడా చెప్పట్లేదేంటి యాదమ్మా అని అంటుంది బాగీ. నేనేం చెప్తాను మేడం అని అంటుంది చెంబా. ఏ మనోహరితో నువ్వు చేతులు కలపలేదా యాదమ్మా అని అడుగుతుంది బాగీ. నాకేం సంబంధం మేడం, నేనేం చేయలే అనేలోపు యాదమ్మ చెంపపై కొడుతుంది బాగీ. ఒక్కసారిగా చెంబ షాక్ అయిపోతుంది. ఏయ్, ఈ దెబ్బ మనోహరికి పడాలి, కానీ నీకు పడింది. ఎందుకో తెలుసా? 2 సార్లు నా కూతురు అమ్ముని నువ్వే చంపాలనుకున్నావని నాకు తెలుసు. నువ్వు దుష్ట శక్తులున్న చెంబావని కూడా నాకు తెలుసు. తెలుసుకున్నా ఇప్పుడు చెప్తున్నాను. ఇన్ని రోజులు నేను లేక ఈ ఇల్లు ఎంతలా బాధపడిందో నాకు తెలుసు. ఇకపై రోజు రోజుకి చుక్కలంటే ఏంటో మనోహరి గుర్తుపెట్టుకో, నీకు చూపిస్తా. అది మాత్రమే కాదు, ఏదైతే నువ్వు దేనికోసమైతే ఈ ఇంట్లో గబ్బిలంలా ఇన్నేళ్ల నుండి వేలాడుతున్నావో అదే నీకు లేకుండా చేస్తాను. త్వరలోనే నిన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయేలా చేస్తా. ఇది బాగమతిగా నా ఛాలెంజ్ అని గట్టిగా బాగి చెప్పడంతో ఒక్కసారిగా గడగడ వణికిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకా అలా అమర్ అప్పుడే బాగి ఏం నించున్నావు అని అడుగుతారు. ఏం లేదండి అని అంటుంది బాగి. సరే మెడిసిన్స్ వేసుకోవాలి రా అని తన చేత్తో మెడిసిన్స్ వేస్తారు అమర్. అదంతా చూస్తూ మనోహరి జెలస్గా ఫీల్ అవుతుంటే బాగి మాత్రం చూసావా కొంచెం కూడా నాపై ప్రేమ తగ్గలేదన్నట్టు ఇంకా ఎక్స్ప్రెషన్ పెట్టి అలా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. మనోహరి అమర్ అండ్ బాగి బాండింగ్ చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.